మన పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు పొన్నూరు టైగర్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు విచ్చేస్తున్నారు. ఎడ్ల జత యజమానులందరికీ కూడా వారి ద్వారా గౌరవంగా మీకు షీల్డ్ ఇప్పించబడుతుంది. ప్రేక్షకులందరూ
విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు సేకూరు గౌడ సంఘం తెలుగుదేశం పార్టీ వారు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు మహిళా గోపి గారు, గైరబోయిన బసవ శివశంకర్రావు గారు, శివరామకృష్ణ గారు, వేణుగోపాలరావు గారు, పోతంబాక వెంకట్రావు గారు, గుర్రం నాగరాజు గారు, గైరబోయిన వెంకటేశ్వర్లు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మహిళా గోపి గారు, గైరబోయిన బసవ శివశంకర్రావు గారు, శివరామకృష్ణ గారు, వేణుగోపాలరావు గారు, పోతంబాక వెంకట్రావు గారు, గుర్రం నాగరాజు గారు, గైరబోయిన వెంకటేశ్వర్లు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు ఉయ్యూరు నాగరాజు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు అద్దంకి శ్రీనివాస్ గారు, ఉయ్యూరు శ్రీనివాస్ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు వెల్లంపల్లి సత్యనారాయణ గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయలు ఏమినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బాగం కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు వాకా వరదరాజు గారు, జంపని పరశురాము గారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు మోర్ల శివనారాయణ గారు, మోర్ల సిచ్చిబాబు గారు, నీటి సంఘం వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతులతో పాటు మిగిలినటువంటి పది జతలకు కూడా బసవపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు, వారి యొక్క సతీమణి రజనీ గారు, సొంతపల్లి వారు ఇరవై ఐదు వేల రూపాయలు, మొత్తం వెరసి యాభై వేల రూపాయలు. ప్రతి జతకు కూడా ఐదు వేల రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పోటీ పూర్తయిన తదుపరి కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తారు. రాజుగారు ఆహ్వానించాలండి త్వరగా. Court organising committee Gollamudi Chaitanya గారు, మల్లేశ్వరరావు గారు, సుద్దపల్లి, గైరబోయిన బసయ్య గారు, కావూరు ప్రసాద్ గారు, గంజిరేవు గారు, బోడిపాలెం బాబీ గారు, పొన్నూరు బాబీ గారు, సుధీర్ గారు, వీరయ్య గారు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాలువాతో జత యజమానులు సత్కరించడానికి వేజెండ్ల హనుమంతరావు గారిని, అలాగే సంఘం డైరీ డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాసరావు గారిని సాదరంగా ఆహ్వాని కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం. వారు దయచేసి లోపలికి వచ్చి ఈ ఎడ్ల జత యజమానులను సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
వేజెండ్ల హనుమంతరావు గారు, సంఘం డైరీ డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాసరావు గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానికి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోను, అలాగే శాల్వాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి వేజెండ్ల హనుమంతరావు గారిని, అలాగే సంఘం డైరీ డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాసరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కానివ్వాలండి, స్పీడ్గా కానివ్వాలి, ప్రతి ఒక్కరూ కూడా టైం.
ధన్యవాదాలండి వేజెండ్ల హనుమంతరావు గారికి, గొల్లపూడి శ్రీనివాసరావు గారికి. మీరు వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి విజ్ఞప్తి, ఆ స్టేజీ పక్కన కార్లు కొంచెం అవతల పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ ప్లేస్ అలా కూడా విఐపీ కార్లు పార్కింగ్ కోసం కేటాయించబడింది. ఏమి అనుకోకుండా ఈ కార్లన్నీ తీసి కొంచెం అవతల పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే టూ వీలర్స్ కూడా, ఆ ద్విచక్ర వాహనాలన్నీ కూడా స్టేజ్ వెనకమాల పార్కింగ్ పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ద్విచక్ర వాహనాలు ఎవరైనా చూసి వచ్చి పక్కన పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. హలో, స్టేజీ పక్కన ద్విచక్ర వాహనాన్ని తీయవలసిందిగా కోరుతా ఉన్నాం. ద్విచక్ర వాహనాలు, మోటార్ సైకిల్ అన్ని తీయాలని దయచేసి ఎవరైనా బళ్ళు వచ్చి తీయాలి. బాబా గేట్లో పెట్టద్దు, ఇక్కడ దారి.
మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, గన్నేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని ఈ విభాగంలో కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం పదకొండు గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. కాబట్టి న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు గన్నేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాసిం వలీ గారు గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి కాడి కట్టుకొని. ఐదవ జతగా ఆరమ్మ తల్లి ఆశీస్సులతో డొక్కు సుబ్బారావు గారు, అద్దెపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా యేసుప్రభు ఆశీస్సులతో జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, రేపల్లె, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి.
బాబు ఫెన్సింగ్ వదలాలి మీరు.
ఎర్త్ అవుతుందండి, అక్కడ ఎర్త్ అవుతోంది.
ఫెన్సింగ్ అవతలకి వెళ్ళాలి.
కాదు కాదు, పట్టుకోమాకండి, అది ఎర్త్ అవుతుందండి, కరెంట్ ఎర్త్ అవుతోంది. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. డిఎంకే బుల్స్ కాసిం వలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. బాలకోటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో వాతావరణం కూడా చాలా అనుకూలించింది. చుట్టుపక్కల మొత్తం కూడా దాదాపుగా ఐదు కిలోమీటర్లు పరిధిలో చుట్టూ వర్షం పడింది. బాగా భారీ వర్షాలు, గాలి. ఆ స్వామి యొక్క ఆశీస్సులతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రదర్శన నిర్వహించుకుంటున్నాం. రాబోయే నాలుగు రోజులు కూడా స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని, ఈ ప్రాంగణంలో ఎలాంటి ఆటంకం జరగకుండా పోటీలు నిర్వహించాలని ప్రార్థిస్తూ రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మొత్తం ఇరవై జతలు ఆరు పళ్ళ విభాగంలో మూడవ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో A S R bulls A S R memorial Ananthaneni Sri Kavya గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేట్ దగ్గర. తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, వడ్లమూడి గరువుపాలెం వారు ఈ బండ్లన్నీ కూడా ఏర్పాటు చేశారు ప్రదర్శన నిర్వహించుకోవడానికి శాశ్వతంగా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసింబలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా రావాలి. మీ జత రావాలి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. డిఎంకే బుల్స్ డి కాసింవలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి గేట్ దగ్గర. మూడు నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డిఎంకే బుల్స్ డి కాసింవలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి మీ జత. కాసింవలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి, రెడీగా ఉండాలి.
ధూళిపాల సింగారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధూళిపాల సింగారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయింది. వేరే గారు ట్రాక్టర్ రావాలండి. తర్వాత జత రెడీగా వచ్చేస్తున్నాయి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఇరవై ఆరు అడుగుల ఐదు అంగుళములు. రెండు వేల నూట ఇరవై ఆరు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.